నీళ్ళలో షూట్ ఫ్రెండ్స్. ఫస్ట్ టైం బోట్లో పోతున్నాము. దేవుడి కాపాడాలా. బాయ్ ఫ్రెండ్స్, ఎందుకంటే లాస్ట్ వీడియో. మేడం మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి, ఎలా ఉంది?
నా ఎక్స్‌పీరియన్స్
ఫస్ట్
నా భూతాల భవిష్యత్, నా భూతాల భవిష్యత్.
ఫస్ట్ టైం నా జీవితంలో ఇంత సెంటర్లో డ్యామ్లో ఉన్నానంటే అది మా మధు సార్ వల్ల అయింది. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మధు సార్ అండ్ నేను మేడం నీళ్ళ నీళ్ళలో షూట్ ఫ్రెండ్స్. ఫస్ట్ టైం బోట్లో పోతున్నాము. దేవుడి కాపాడాలా. బాయ్ ఫ్రెండ్స్, ఎందుకంటే లాస్ట్ వీడియో అట్లా ఏం లేదులేండి, వీడియో తీస్తున్నాము, సక్సెస్ఫుల్గా అవుతుంది. ఫస్ట్ సుంకేసుల సుంకేసుల డ్యామ్ ఫ్రెండ్స్, ఇది అంతా డ్యామే.
అడ్రస్ కూడా చెప్పు.
సో చాలా డేంజర్గా తీస్తున్నాము.
జాన్ లో ఉండు, లొకేషన్ చెప్పు ఇప్పుడు. మేమిద్దరం కనప మేడం కొంచెం నువ్వు కొద్దిగా ఇట్లా జరిగితే ఆయన అక్కడ ఉండి తెడ్డేస్తాడు, కనపడ.
అవును, మీ ఇద్దరే కనపడాలి ఫ్రెండ్స్.
అది బట్ట
అది బట్ట బట్ట మీద కూర్చో, బట్ట మీద కూర్చో. బట్ట
టవలేస్తలేదు, ఇది మధ్యలోకి వేస్తా
నేను తుడుస్తున్నాలే.
ఫ్రెండ్స్ చూడండి
తీస్తా.
ఫ్రెండ్స్, చాలా లోతుంది వాటర్, బాగా చాలా బాగుంది అసలు లొకేషన్ చాలా బాగుంది.
ఫోన్ గట్టి పట్టుకోవచ్చు జాన్, ఫోన్ గట్టి పట్టుకో.
అవును సార్, ఓకే ఓకే
ఓకే.
రైట్, మాకు ఇద్దరికి నువ్వు అక్కడ ఉండు, మీరిద్దరు రా రారదండి.
మేడం హాయ్ చెప్పండి మేడం. సార్ హాయ్ చెప్పండి. ఫ్రెండ్స్ చూడండి వాటర్ ఎంత బాగుంది అంటే అసలు చాలా బాగుంది లొకేషన్, సుంకేసుల డ్యామ్ ఇది.
ఎప్పుడు ఎంజాయ్ చేయలేదు
ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుందో. మేడం మీకు ఎలా అనిపిస్తుంది మేడం? సాంగ్ షూటింగ్ చేస్తున్నాము వాటర్లో.
సూపర్, కొత్త అనుభవం, ఎక్స్పీరియన్స్, కొత్త ఎక్స్పీరియన్స్.
అవును సార్, ఫస్ట్ టైం సార్. మా సార్ చూడండి హీరోకి అస్సలు దింపి పాడేస్తున్నాడు sir. Look like Jagapathi Babu sir. Madam చెప్పండి మేడం, ఎలా ఉంది మేడం?
చాలా బావుంది.
నాకు
Look like Radhika,
experience.
ప్రాణాలు చేతులు పెట్టుకున్నారు.
కొత్త ఎక్స్‌పీరియన్స్.
లుక్ లైక్ రాధికనా?
లుక్ లైక్ రాధికలాగా ఉంటుంది మేడము. మాటే రాని చిన్నదానికంటే కవర్ సాంగ్ తీస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది అసలు. నా జీవితంలో ఫస్ట్ టైం ఇటు బోట్లో పోవడము. ఎప్పుడు ఆ గట్లపై నుంచి చూస్తుంటాం కానీ ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్. కాకపోతే కళ్ళు తిరుగుతున్నాయి, ప్రాణాలు అరచేతులు పెట్టుకుని పోతున్నాం ఫ్రెండ్స్.
కొంచెం
చేయండి సార్, ఎందుకని మంచిది అంటే నాకు మనకు రావులేండి అవి సెట్ కావు.
ఫస్ట్ టైం నా జీవితంలో ఇంత సెంటర్లో డ్యామ్లో ఉన్నానంటే అది మా మధు సార్ వల్ల అయింది. లొకేషన్ సారే సెలెక్ట్ చేసిండు. అదో సార్ హ్యాపీగా ఉన్నాడు అక్కడ. కానీ ప్రాణాలు అలా అరచేతులు పెట్టుకుని కూర్చున్నావు.
ఏం లేదులే.
ఫ్రెండ్ చాలా అంటే చాలా బాగుంది. ఒక్కటి నుంచి ఆడి వరకు ఎన్ని బా మస్తుంది డ్యామ్. మేడం మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి, ఎలా ఉంది ఫస్ట్?
నా ఎక్స్పీరియన్స్
నా భూతో నా భవిష్యత్, నా భూతో నా భవిష్యత్, నా భూతో నా భవిష్యత్,
సార్ ఎలా ఉంది సార్?
నా లైఫ్లో ఫస్ట్ టైం
మీరే కదా లొకేషన్ తీసుకొచ్చింది.
నా భూతో నా భవిష్యత్.
ఫస్ట్ టైం ఇక్కడ.
సార్ మీకేం భయం అనిపించలేదా సార్ వాటర్లో?
లేదు లేదు.
Okay okay sir. Madam మీకు మేడం?
నాకు కూడా ఏం భయం అనిపించలేదు, ఫస్ట్ ఎక్స్పీరియన్స్.
నాకు లోపల భయం అనిపిస్తుంది కానీ పైకి చూడనీకే యాక్షన్ చేస్తున్నాను. అతను చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. పాపం అంకుల్ బాగా తోలుతున్నాడు బోట్ని,
అంకుల్తో
ఒక్క తెడ్డుతో తోలుతున్నాడు. ఎక్సలెంట్. చాలా దూరం వచ్చినాం కదా అంకుల్ మనం. బా
డ్యామ్.
బ్రో కవర్ సాంగ్లో వస్తారు మీరు. కవర్ సాంగ్ కవర్ సాంగ్లో వేస్తున్నా.
వాళ్ళకి అర్థం కాలే.
అదే
నిలబడి పరిచాను, ఒకరు
లే పోనీలే పోనీలే,
పోన్లే పోన్లే, లేదు లేదు.
నిలబడండి.
వదిలే వద్దులే వద్దులే వద్దులే.
అది మళ్ళా ఆడ కడ్డీ కట్టుకొని మళ్ళీ నా ముడ్ల కట్టుకొని ఆ పిల్లల్ని ఎక్కిన.
అవునులే అవునులే, మంచి పని చేసినావు.